హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు అండ్ మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్డ్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ రీడింగ్ అన్ని రాసుల వరకేనండి, పర్టికులర్ ఒక రాశికని కాదు. బట్ మీకు రీడింగ్ ప్లస్ రాసులు కూడా కలిస్తే అది మీకు బోనస్ కింద లెక్క. సో ఫస్ట్ మీ పర్సన్ ఈ వీడియో చూసే టైంకి కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అండ్ కరెంట్ ఇంటెన్షన్స్ ఏంటి చూద్దాం. So my person present energy, page of wands. ఖచ్చితంగా ఇక్కడ మీలో కొంతమంది సెపరేషన్లో ఉన్నారు, కొంతమంది మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ చాలా తక్కువ ఉంది ఎవరైతే సెపరేషన్లో లేరు. Because the magician, hanged man and six of wands. Me person ఇక్కడ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అయితే చేస్తున్నారు మిమ్మల్ని మేనిఫెస్ట్ చేయడానికి, లైక్ కమ్యూనికేషన్ మీ దగ్గర నుంచి రావడానికి కానీ రీకన్సిలేషన్ కానీ మేనిఫెస్టేషన్ చేస్తున్నారు ఖచ్చితంగా. అండ్ మీ గురించి ఆలోచిస్తున్నారు, చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఎవరైతే కలిసి ఉన్నారో కూడా మీ పర్సన్ ఈ రిలేషన్షిప్ గురించి ఒక క్లారిటీ అయితే లేదు, ఒక స్టక్ ఎనర్జీలో అయితే ఉన్నారు, the hanged man. But ఎలాగైనా సరే ఈ రిలేషన్షిప్ ముందుకు తీసుకువెళ్ళాలి అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే ఉన్నారు, because six of wands. But నాకు ఇక్కడ స్ట్రాంగ్ సెపరేషన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది, because three of swords, six of cups. ఒకవేళ మీ పర్సన్ ఏం మేనిఫెస్టేషన్ చేయట్లేదు అంటే మీ పర్సన్ మీకు చాలా చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు. బట్ మీ మధ్య ఉన్న ఇష్యూస్ వల్ల రిలేషన్షిప్ రైట్ now కొంచెం స్టక్ అయింది. ఎస్పెషల్లీ మీ పర్సన్ కొంచెం స్టక్ ఫీల్ అవుతున్నారు. అండ్ సిక్స్ ఆఫ్ వాండ్స్ అంటే ఎస్, సక్సెస్. రిలేషన్షిప్లో ఖచ్చితంగా పాజిటివ్ చేంజ్ తీసుకురావాలని అయితే అనుకుంటున్నారు. అండ్ ఇంటెన్షన్స్ ఏంటి? 8 of Wands, 6 of Cups and 3 of Swords. మిమ్మల్ని చాలా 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 మిస్ అవుతున్నారు. ఖచ్చితంగా రీకన్సిలియేషన్ అవ్వాలి అని అయితే కోరుకుంటున్నారు ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో. 3 of Swords with 6 of Cups. So మీ దగ్గర నుంచి కమ్యూనికేషన్ వస్తుందని వెయిట్ చేస్తున్నారు, ఆర్ తనే కమ్యూనికేట్ చేయాలని కూడా వెయిట్ చూస్తున్నారు. బట్ అది చేయాలా వద్దా అన్నది మీ పర్సన్కి క్లారిటీ లేదు, because 2 of Swords. And మీలో కొంతమంది చాలా సక్సెస్ఫుల్. మీ పర్సన్ ఏమని థింక్ చేస్తున్నారంటే, నా పర్సన్ చాలా సక్సెస్ఫుల్, తనకు నేను కనిపిస్తానా లేదా, తను నన్ను లెక్ చేస్తారా లేదా, తను నాకు రెస్పెక్ట్ ఇస్తారా లేదా అని కూడా మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. మేబీ మీకు ఆప్షన్స్ ఉన్నాయని కూడా మీ పర్సన్కి తెలుసు. తనకి చాలామంది ఆప్షన్స్ ఉన్నారు, సో నన్ను చూస్ చేసుకుంటారా లేదా, ఇలాంటి థాట్స్ అయితే మీ పర్సన్కి ఉన్నాయి. బట్ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా మీ పర్సన్ ఇప్పుడు రీకన్సిలియేషన్ అయితే బాగున్ను, మీ దగ్గర నుంచి కమ్యూనికేషన్ వస్తే బాగున్ను అనే ఒక థాట్ ప్రాసెస్లో ఉన్నారు. అండ్ పేజ్ ఆఫ్ వాండ్స్ అంటే మీ పర్సన్ పేజ్ ఎనర్జీలోనే ఉండిపోయారు. అంటే తిను నెక్స్ట్ లెవెల్ కింగ్ కానీ ఎంపరర్ కానీ వెళ్ళాలి. బట్ పేజ్ ఆఫ్ వాండ్స్ అంటే ఇమ్మెచ్యూరిటీ. మేబీ మీ పర్సన్ ఇమ్మెచ్యూరిటీ వల్లే రైట్ now మీకు మీ ఇద్దరి మధ్య ఇష్యూస్ వచ్చాయి అని అయితే అనుకుంటున్నాను. Because playfulness energy, వీళ్ళు ఎప్పుడు సిచ్యువేషన్ ఎమోషనల్గా కాకుండా లాజికల్గా డీల్ చేస్తూ ఉంటారు, ఆర్ ఇమ్మెచ్యూర్గా డీల్ చేస్తూ ఉంటారు. సో అందువల్ల మీ ఇద్దరి మధ్య గ్యాప్ అనేది ఇంకా ఎక్కువైపోతూ ఉంటుంది. సో పేజ్ ఆఫ్ వాండ్స్ ఖచ్చితంగా మీ పర్సన్ అగైన్ కమ్యూనికేషన్ చేయాలని కానీ లేదా కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేయడం కానీ జరుగుతుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, సింహరాశి, ధనుసు రాశి ఆర్ మేషరాశి అయి ఉండొచ్చు, are gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో ఇవి ఈ వీడియో చూస్తున్న టైంకి మీ person feelings and intentions. And ఎవరైతే లేదు మేము సెపరేషన్ లేము అని అనుకుంటారో ఖచ్చితంగా మీ మధ్య ఉన్న డిస్ప్యూట్స్ మీ పర్సన్ సార్ట్అవుట్ చేసుకుని మీతో తన ప్రాబ్లమ్స్ అన్ని షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు, తన ఫీలింగ్స్ అన్ని ఎక్స్ప్రెస్ చేయాలని అయితే అనుకుంటున్నారు ఎవరైతే సెపరేషన్లో లేరు. మీ ఫీలింగ్స్, మీ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. దాని తర్వాత మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటన్నది కూడా చూద్దాం. మీ ఫీలింగ్స్ అండ్ మీ intentions. Seven of Cups, Ace of Wands and the Tower, King, Queen of Swords, Page of Cups and Chariot.
సో మీకు ఆల్రెడీ తెలుసు మీ పర్సన్ కూడా ఆప్షన్స్ ఉన్నాయి అని, అండ్ మీకు కూడా ఆప్షన్స్ ఉన్నాయి. ఖచ్చితంగా మీరు రైట్ now ఈ రిలేషన్షిప్లో ఉండడం కరెక్టా కాదా అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే ఉన్నారు. Because the tower, ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీ అన్నదే లేదు, ఫౌండేషన్ అన్నదే లేదు. బట్ మీకు ఈ పర్సన్ అంటే చాలా ఇష్టం. మీరైతే ఇంకా న్యూ బిగినింగ్ ఉంటే బాగున్ను, లేదా మా ఇద్దరి మధ్య ఉన్న గ్యాప్ అన్నది వెళ్ళిపోతే బాగున్ను అని అయితే అనుకుంటున్నారు. బట్ ఒక రకమైన కన్ఫ్యూజన్ ఎనర్జీలో ఉన్నారు మీరు. సెవెన్ ఆఫ్ కప్స్ అంటే కన్ఫ్యూజన్ కూడా. సో ఒకవేళ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా మీరు చాలా confusing energy and tower moment, next ఏం చేయాలో తెలియదు. But at the same time me mind ఒకటి చెప్తుంది, హార్ట్ ఒకటి చెప్తుంది. హార్ట్ ఏమో రిలేషన్షిప్ కావాలి అంటది, మైండ్ ఏమో రిలేషన్షిప్ వద్దు అంటుంది. సో మీరు చాలా చాలా కన్ఫ్యూజింగ్ మోడ్లో ఉన్నారు. అందుకే ఇక్కడ మీరు చాలా చాలా స్లో మూవింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు. చాలా వాటర్ ఎనర్జీ అయితే ఉంది, ఎస్పెషల్లీ cancer. And me intentions Queen of Swords, Page of Cups and Chariot. So మీరు చాలా చాలా స్లో మూవింగ్గా ఉన్నారు, Chariot energy. And Queen of Swords అంటే ఎస్, మీరు చాలా స్ట్రాంగ్గా ఉండాలి, స్ట్రబన్గా ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. But at the same time మీరు కూడా కమ్యూనికేషన్ వస్తుంది, అపాలజీ వస్తుందని వెయిట్ చేస్తూ ఉన్నారు. బట్ ఏదేమైనా జీవితంలో ముందుకు వెళ్ళాలి. సో నేను ఈ రిలేషన్షిప్ గురించే బాధపడుతూ ఉండలేను, నా వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి, లేదా నా ఫ్యామిలీ గురించి కాన్సన్ట్రేషన్ చేయాలి అనే ఒక థాట్ అయితే మీకు ఉంది. The chariot energy. So లైఫ్లో ముందుకు వెళ్ళాలని అయితే అనుకుంటున్నారు. And Five of Wands. Five of Wands అంటే చాలా ఇన్నర్ కాన్ఫ్లిక్ట్. సో మీ పర్సన్ నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారని చూద్దాం. Under the deck Ten of Swords. Wow, ఖచ్చితంగా మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటంటే తన ఫీలింగ్స్ని మీకు ఎక్స్ప్రెస్ చేయడం. Because Two of Cups. So మీరే తన కరెక్ట్ పర్సన్ అని, మీ పర్సన్ ఖచ్చితంగా రియలైజ్ అయ్యారు, అవుతారు కూడా. సో ఖచ్చితంగా మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, తన ఫీలింగ్స్ని మీతో ఎక్స్ప్రెస్ చేస్తారు. అండ్ రిలేషన్షిప్లో mutual love and mutual respect ఉండేటట్టు చేసుకుంటారు, like equal give and take ఉండేటట్టు. అండ్ సెవెన్ ఆఫ్ వాండ్స్ అంటే ఖచ్చితంగా ఎలాంటి అబ్స్టికల్స్ వచ్చినా, ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా అవన్నీ ఫేస్ చేయడానికి అయితే మీ పర్సన్ రెడీగా ఉన్నారు. ఖచ్చితంగా మీ పర్సన్ మీ వాల్యూ తెలుసుకున్నారు, మీరు తన సోల్మేట్ అని ఖచ్చితంగా ఒక వాల్యూ ఆల్రెడీ తెలుసుకున్నారు, లేదంటే వెరీ సూన్ తెలుసుకుంటారు. బట్ ఇక్కడ యాక్షన్ అయితే ఉంది మీ పర్సన్ సైడ్ నుంచి. సో మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి అన్నది కూడా చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, earth sign. Ten of Cups, Four of Swords and Page of Wheels and Knight of Wheels under the deck. So ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య ఎవరైతే మాట్లాడుకోవడం లేదో చాలా రోజుల నుంచి మీ సైలెన్స్ అన్నది బ్రేక్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. నెమ్మది నెమ్మదిగా మీరు ఇద్దరు కమ్యూనికేట్ చేసుకుంటారు. ఫస్ట్ టెక్స్ట్ మెసేజెస్తో స్టార్ట్ అవుతుంది, then మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అన్నది ప్రోగ్రెస్లో ఉంటుంది. And Knight of Wheels. So ఇద్దరు మెయిన్గా ఫోకస్ చేయవలసింది స్టెబిలిటీ, లాంగ్ టర్మ్ స్టెబిలిటీ గురించి. సో రిలేషన్షిప్కి ఎఫర్ట్స్ ఎలా పెట్టాలి, సో ఇద్దరు ఈక్వల్గా పెట్టాలి. అండ్ నైట్ ఆఫ్ వీల్స్ అంటే మ్యారేజ్, కమిట్మెంట్, స్టెబిలిటీ. సో దీని గురించి మీరు ఎక్కువగా డిస్కస్ చేసుకోవాలి. అండ్ ఫ్యామిలీ ఇష్యూస్ కూడా ఏమైనా ఉంటే దాన్ని సార్ట్అవుట్ చేసుకోవడానికి మీరు ప్రయత్నిస్తారు. Because ten of cups ఉంది. మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే వెరీ ఈజీ మీకు రీకన్సిలియేషన్కి, మీ ఫ్యామిలీసే మీరిద్దరూ కలిసేలా అయితే చేస్తారు. ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని. Ace of Cups, the Hierophant and see Queen of Cups and High Priestess. Wow. So ఇద్దరికి ఒకరంటే ఒకరు చాలా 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 ఇష్టం ఉంది. వెరీ వెరీ సూన్ మీరిద్దరు మీరు ఫీలింగ్స్ అన్నవి ఎక్స్ప్రెస్ చేసుకుంటారు. అండ్ మీరు ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా ఇక్కడ మ్యారేజ్ పాసిబిలిటీ అయితే కనిపిస్తుంది. చాలా ఎక్కువ పాసిబిలిటీ అయితే ఉంది because the Hierophant card ఉంది ఇక్కడ. సో ఇద్దరికి ఇష్టం ఉంది అంటే మీకుండి మీ పర్సన్కి లేకపోవడం కాదు, బట్ మీ ఫీలింగ్స్ని లేదా మీ సీక్రెట్స్ని ఎవరికి రివీల్ చేయొద్దు హై ప్రీస్టెస్. Because మీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ మీ వాళ్ళు కాదు, కొంతమంది నటిస్తూ ఉంటారు. సో మీరు నమ్మి మీ సీక్రెట్స్ చెప్తే కనుక ఫ్యూచర్లో మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సో మీ పర్సనల్ సీక్రెట్స్ అనేవి మాత్రం ఎవరితోనూ షేర్ చేసుకోవద్దు. అదొకటి ఇక్కడ మెసేజ్ మీకు. బట్ ఇక్కడ చాలా చాలా మంచి అప్గ్రేడ్ అయితే ఉంది. మీరిద్దరూ వెరీ సూన్ ఒక రీకన్సిలేషన్ ఎనర్జీ, ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఒక మ్యారేజ్ వైబ్స్ అనేవి నాకు కనిపిస్తున్నాయి. So very very positive outcome. So universe మీకు ఏం చెప్పాలనుకుంటుంది చూద్దాం. ఓవరాల్ మెసేజెస్ ఏంటి?
The Fool, Three of Cups, wow, Knight of Cups. Under the deck King of Swords. Again కొంచెం స్టబన్గా ఉండండి, బౌండరీస్ సెట్ చేయండి, మెయింటైన్ చేయండి. మీ పీపుల్తో కాదు బయట వారితో. అండ్ నైట్ ఆఫ్ కప్స్ ఖచ్చితంగా మీరు ఎమోషనల్గా హ్యాపీగా ఉండే టైం. నియర్ ఫ్యూచర్లో మీరు చాలా ఎమోషనల్గా హ్యాపీగా ఉంటారు, గ్రౌండెడ్గా ఉంటారు. మీ ఫ్రెండ్స్తో కానీ మీకు నచ్చిన వాళ్ళతో కానీ కొంచెం టైం స్పెండ్ చేస్తారు. Three of Cups energy. And the Fool అంటే ఖచ్చితంగా ప్రెజెంట్లో ఉండండి. మీకు చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతున్నాయి కెరియర్ వైజ్. బట్ మీరు అవి చూడగలగాలంటే ఫస్ట్ మీరు ప్రెజెంట్లో ఉండాలి. మీరు పాస్ట్లో ఉంటే ప్రెజెంట్ని చూడలేరు ఖచ్చితంగా. సో ప్రెజెంట్లో ఉండండి. అండ్ మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో దాని గురించి ఎక్కువగా ఆలోచించండి. ఆపర్చునిటీస్ మీకు ఖచ్చితంగా వస్తాయి. ఫూల్ అంటేనే opportunities. At the same time మిమ్మల్ని కూడా మీరు కొత్తగా చూసుకునే టైం అనమాట. ఫూల్ అంటే ఒక న్యూ బిగినింగ్ ఎంటైర్లీ. సో మీ పర్సన్ నుంచి మెసేజెస్ చూద్దాం. Card messages. Communication is coming. నేను ఆల్రెడీ చెప్పాను, ఎవరైతే కమ్యూనికేషన్ చేసుకోవట్లేదో వెరీ సూన్ మీరిద్దరు కమ్యూనికేట్ చేసుకుంటారు అని. I want to express my love. So me person ఖచ్చితంగా తన ఫీలింగ్స్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నారు. I need some space now. So ఎవరైతే ఇంకా మీ పర్సన్ మిమ్మల్ని అప్రోచ్ అవ్వట్లేదో ఇంకా మీ పర్సన్ కొంచెం స్పేస్ అయితే కావాలి. వన్స్ తనకి ఆ స్పేస్ వచ్చిన తర్వాత తనే మీ దగ్గరికి వచ్చి తన ఫీలింగ్స్ అనేవి ఎక్స్ప్రెస్ చేస్తారు. రీకన్సిలియేషన్. చూడండి, నేను ఏదైతే కార్డ్స్లో చెప్పానో అవే మెసేజెస్ ఇక్కడ వస్తున్నాయి. సో ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో వెరీ వెరీ సూన్ మీకైతే రీకన్సిలియేషన్ అవుతుంది. అండ్ రిలీజియస్ ఫ్యాక్టర్స్, మీలో కొంతమందికి రిలీజియస్ ఫ్యాక్టర్స్ మీ రిలేషన్షిప్ని ఎఫెక్ట్ చేస్తూ ఉండొచ్చు. లైక్ మీరు ఒక మతం అయి ఉండొచ్చు, మీ పర్సన్ ఒక వేరే మతం, లేదా క్యాస్ట్ ఫీలింగ్స్ what ever, అలాంటి వాటిలో కూడా మీ రిలేషన్షిప్ అనేది స్ట్రగుల్ అవుతుందని అర్థం. సో ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ కూడా చూద్దాం. Rest and rejuvenation. So ఎవరైతే కొంచెం ఓవర్ థింకింగ్ చేస్తున్నారో, యాంగ్జైటీ, డిప్రెషన్ అనేవి ఉన్నాయో, సో మీరు రెస్ట్ తీసుకోవాలి, అది చాలా చాలా important. And garden and the gate. Right now మీరు ఒకవేళ ఇన్సెక్యూర్ ఫీల్ అయితే కనుక ఇక్కడ యూనివర్స్ ఇచ్చే మెసేజ్ ఏంటంటే నో, మీరు సెక్యూర్ ప్లేస్లోనే ఉన్నారు, ఇన్సెక్యూర్ అయితే ఫీల్ అవ్వద్దు. A personal issue reaches resolution, full moon in Cancer. మీరు కానీ మీ పర్సన్ కానీ cancer అయి ఉండొచ్చు, వాటర్ సైన్. సో ఎవరైతే ఒక పర్సనల్ ఇష్యూ ఎప్పటి నుంచో మిమ్మల్ని సఫర్ చేస్తుంది బట్ దానికి సొల్యూషన్ రావట్లేదు అంటారు, ఖచ్చితంగా వెరీ సూన్ దానికైతే సొల్యూషన్ అయితే రాబోతుంది. And surrender to the divine full moon. So మీకు ఏదైతే ప్రాబ్లమ్కి సొల్యూషన్ దొరకట్లేదో ఆ ప్రాబ్లమ్ని మీరు యూనివర్స్కి కానీ గాడ్కి కానీ సరెండర్ చేసేయండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. Thank you.